ఎలాగైతే ఒక వస్తువులు ఎలాగైతే బట్టలు ఎలాగైతే పెట్టుకుంటున్నారో అలాగే మీ డాక్యుమెంట్ కూడా పెట్టుకుంటే రేపు పొద్దున్న మీ పిల్లలు భవిష్యత్తులో ఆ ప్రాపర్టీ తీసుకెళ్ళి డాడీ మా డాడీ ఇచ్చారు, మా మమ్మీ ఇచ్చారని చెప్పుకొని ఆనందపడే రోజు అనేది మీకు ఉండదు. కాబట్టి హెచ్ఎస్ఎస్ ఇన్ఫ్రాలో ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఈ హరితవనంలో ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి? నెంబర్ 1, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మూడు ఉండాలి ప్రధానమైన విషయాలు. నెంబర్ 1, డాక్యుమెంట్ క్లియర్గా ఉండాలి. దాన్నే క్లియర్ టైటిల్ అంటారు. క్లియర్ టైటిల్ అంటే ఎక్కడైతే మనం పొలం ఇది సైట్ కొంటామో ఆ డాక్యుమెంట్ రేపు పొద్దున్న భవిష్యత్తులో పిల్లలు ఆ డాక్యుమెంట్ తీసుకెళ్ళి ఒక లోన్ వాడాలన్నా, లేకపోతే ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, అమ్మాలన్నా ఆ డాక్యుమెంట్ పనికి రావాలి. దానికోసం హెచ్ఎస్ఎస్ ఇన్ఫ్రా ఏం చేస్తుంది అంటే, ఎవరో ల్యాండ్ వస్తే ఎవరో రైతు తీసుకొస్తే కొనదు. దాన్ని మాకున్న నాలెడ్జ్తోని మాకున్న అవగాహనతోని మొత్తం డాక్యుమెంట్ వెరిఫై చేస్తాం. వెరిఫై చేసి తర్వాత ప్రతి పనికి ఒక ఎక్స్పర్ట్ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డాక్టర్, అతను డాక్టర్ వృత్తి వరకు అతను తెలుస్తుంది. ఒక చార్టెడ్ అకౌంటెంట్ ఆ ఆడిట్ వృత్తి వరకే తెలుస్తుంది. ఒక అడ్వకేట్ తన వృత్తి వేరు. అందుకనే మాకింత నాలెడ్జ్ ఉన్నా కూడా శంకులో పోస్తే తీర్థం అవుతుందనే విధంగా ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్స్ అన్ని చూపించి, పహానీలు, లింక్ డాక్యుమెంట్లు అవన్నీ చూపించి మేము లీగల్ ఒపీనియన్ తీసుకొని మేము ల్యాండ్ కొంటాం. అలా కొనడం వల్ల ఏంటంటే రేపొద్దున్న ఆ డాక్యుమెంట్కి వాల్యూ ఉంటుంది. ఎక్కడో ఎవరో చెప్పారు, ఎవరో చేశారు అని చెప్పి ఇన్వెస్ట్మెంట్ చేయడం కాదు. మేము మా దగ్గర ఒక గుంట భూమి కొన్నా కూడా ఎంటైర్ లింక్ డాక్యుమెంట్లు ఇస్తాం. ఈ హైదరాబాదులో ఛాలెంజ్ చేస్తున్నాను, ఒక గుంట భూమి కొంటే ఎవరు కూడా లింక్ డాక్యుమెంట్లు ఇవ్వరు. కానీ ఒక్క హెచ్ఎస్ఎస్ ఇన్ఫ్రా కొన్నా కూడా ఎంటైర్ డాక్యుమెంట్లు, పహానీలు, లింక్ డాక్యుమెంట్లు, ఆర్ఓఆర్లు, తర్వాత టీపాన్ సర్వే రిపోర్ట్స్, ఇవన్నీ మేము ఇస్తున్నాం. This is what our విశ్వసనీయత. నెంబర్ 1 పాయింట్ హెచ్ఎస్ఎస్ ఇన్ఫ్రా. ఈ రోజు వరకు ఈ 2.5-3 సంవత్సరాల్లో మా దగ్గర ఎవరు ఏ కస్టమర్ కూడా సార్ మీ డాక్యుమెంట్లో ప్రాబ్లం అని ఒక్క కస్టమర్ కూడా రాలేదు. ఇక్కడే మీరు అందరూ ఉన్నారు, మీకే తెలుసు. ఈ రోజు వరకు అలాంటి ఇష్యూ రాలేదు. నెంబర్ 2, ల్యాండ్ కొన్నాము అంటే దాని సరిహద్దులు ఏంటి, ఎటువైపు ఉంది, ఎక్కడుంది, దాన్నే లొకేషన్ అంటారు, లొకేషన్ అడ్వాంటేజ్ అంటారు. వేరే వేరే కంపెనీలు ఏదో రేటుకి ఇస్తున్నాయని కొనేయడం కాదు. ఆ ల్యాండ్ ఎక్కడుంది, ఒక కొండల్లో ఉందా, కోనల్లో ఉందా, రోడ్డుకి పక్కన ఉందా అని తెలుసుకోవాలి. మన ల్యాండ్ ఇక్కడ మీ కళ్ళెదురుగా బీదర్ హైవే కానుకొని ఉంది. చూడండి, బస్సులు, లారీలు, కార్లు వెళ్తున్న ఆ రోడ్డు పక్కన ఉంది, బీదర్ హైవే పక్కన ఉంది. అదే కాకుండా 500 మీటర్లలో పోలీస్ స్టేషన్ ఉంది. 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఎంఆర్ ఆఫీస్ ఉంది. 3 పట్టణాలు, నారాయణఖేడ్, బీదర్, జహీరాబాద్, 3 పట్టణాలకి మధ్యలో ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా 10 కిలోమీటర్ డిస్టెన్స్లో కనెక్టివిటీ ఉంది. 2 హైవే, నాందేడ్ హైవే, ముంబై హైవే, రెండు హైవేలు కనెక్టివిటీ ఉంది. తర్వాత మంజీరా నది ఉంది పక్కన. మన ల్యాండ్కి అదే మన సంకల్పం గొప్పదైతే మంచిదని చెప్తారు కదా. ఇది కాకుండా వీలుంటే నెట్ క్రికెట్ కూడా పెడుతున్నాం. ఒక ఫ్యామిలీ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఒక 2 డేస్ అన్నీ మర్చిపోని ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఈ పచ్చటి చెట్లు మధ్య ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో పెడుతున్నాం. అది కాకుండా రేపొద్దున్న ఇది ఈ ల్యాండ్లో వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా ఏం చేయాలన్నా కూడా పాసిబిలిటీ ఉంది. నాలా కన్వర్షన్ చేస్తే ఇల్లు కట్టుకోవచ్చు ఇక్కడ. సో దానికి వాటర్ పాంట్ చేయించాం. జస్ట్ 10 రోజుల క్రితం అనుకున్నాను. నాకు అనిల్ గారు ఈరోజు చిన్న యాక్సిడెంట్, ఆయన సలహా ఇచ్చారు, పెద్ద మొత్తంలోనే ఇన్వెస్ట్ చేసి స్థలం కూడా ఆల్మోస్ట్ ఒక